ఇక మా మరిది నేనైతే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోయాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద షాకే ఇచ్చాడు.
మండు
మంచిగా పళ్ళ పుల్ల తోముకుంటూ ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ బస్ స్టాండ్ లో ఉన్నాడు. అస్సలు మామూలుగా కాదు, చూడగానే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. స్టైల్ గా మా దగ్గరికి వచ్చి వాళ్ళ తమ్ముడితో మాట్లాడుతూ ఆటోకి వెళ్ళండి అని చెప్పారనమాట.
చింది
ఇక నేను మా మరిది ఇద్దరం ఆటోలో వెళ్ళి ఎగ్జామ్ రాశాను.
నేను ఇక
ఇక అంతేలే ఏమొస్తాడు రాడు కావచ్చు అనుకున్నాను ఎగ్జామ్ సెంటర్ కి. కానీ నేను ఎగ్జామ్ రాసి బయటికి రాగానే నాకు ఎదురుగా నిల్చున్నాడు. నిజంగా నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. అంటే వేరే ప్లేస్ లో ఉంటే అందరూ ఉంటారని చెప్పి మాట్లాడకుండా ఉంటాం కదా, ఇప్పుడు ఎలా మాట్లాడకుండా తప్పించుకోవాలి, అసలు ఏం మాట్లాడాలి ఏం అర్థం కాలేదు.
I
అయినా నేను మా ఫ్రెండ్స్ తో ఉన్నాను, తనతో మాట్లాడాలంటే భయమేసింది. తను ముందు నేను వెనుక నడుస్తూ ఉన్నాము.
అక్కడి నుంచి స్ట్రైట్ గా బస్ స్టాండ్ కి అయితే వెళ్ళిపోయాము.
బస్ స్టాండ్ లో ఎంతసేపు లేము, ఎందుకంటే మా బస్సు వచ్చేస్తుంది అనమాట.
ఒక్కటే
ఒకటే మాట అన్నాడు, నీతో మాట్లాడాలి, నన్ను పెళ్లి చేసుకుంటావా, నా కోసం ఒక 3 years wait చేస్తావా, జాబ్ వచ్చిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడనమాట. అస్సలు ఏం అర్థం కాలేదు. పెళ్లి చేసుకోవడానికి నాకేం ప్రాబ్లం లేదు, కానీ మా అమ్మ వాళ్ళు ఒప్పుకుంటే నేను చేసుకుంటాను అని చెప్పానన్నమాట. మా అమ్మ వాళ్ళని ఒప్పించండి, వాళ్ళు ఒప్పుకుంటే నేను ఖచ్చితంగా మిమ్మల్ని చేసుకుంటాను అని చెప్పాను. ఇప్పుడే నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఇంకా సెటిల్డ్ అవ్వాలి అని చెప్పి మా బావ అన్నారనమాట.
ఇప్పు
నేనంటే ఇష్టం ఉంటే నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే నా నెంబర్ ఇది అని చెప్పి నా ఎగ్జామ్ ప్యాడ్ మీద తన నెంబర్ రాశాడు. నేను ఏమీ చెప్పలేదు, చెప్పే స్టేజ్ కాదు కదా, ఏమీ ఆలోచించాలో కూడా అస్సలు అర్థం కాలేదు.
నేనంటే నీకు టే
నిజంగా ఇష్టం ఉంటే నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నా కోసం 4 years 5 years ఖచ్చితంగా వెయిట్ చేయగలుగుతావు నువ్వు అని చెప్పారనమాట. మా ఇంట్లో సిచ్యువేషన్ ఏమో మరీ వరస్ట్ గా ఉంది, తనేమో ఇలా మాట్లాడుతున్నాడు, అసలు ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు. చాలా మందికి పెళ్లి తర్వాత కష్టాలు ఉంటాయి కదా, నాకు పెళ్లికి ముందే స్టార్ట్ అయిపోయాయి.
చాలు అయి దు
ఇప్పుడు పడ్డ స్ట్రగుల్స్ అంతా ఇంత కాదు. నేను కాబట్టి అలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశానేమో, వేరే ఎవరున్నా వాళ్ళ వల్ల అయ్యుండేది కాదు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక తెగించాను, ఒకరోజు మా అమ్మకి చెప్పేశాను. మా అమ్మ రియాక్షన్ ఎలా ఉందో నెక్స్ట్ షార్ట్ లో చెప్తాను.